మనం మన జీవితంలో ఇంత హ్యాపీగా ఉన్నామంటే దానికి కారణం సీతా సావిత్రులు మాత్రమేరా. మనం వాళ్ళని జీవితాంతం వదిలిపెట్టకూడదు.
ఎలారా?
వాళ్ళు మన జీవితాంతం మనతోనే ఉండాలంటే ఒక్క మార్గం ఉందిరా.
ఏంటది?
వాళ్ళని మనం పెళ్లి చేసుకోవడమే.
రేయ్ నువ్వు సూపర్ రా. పద, ఈ విషయం వాళ్ళకి చెప్దాం.
హా, పద.
రేయ్ ఈరోజే చెప్తావా?
చెప్తాలేరా.
ఇప్పుడే చెప్తావా? ఎస్.
సీత, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నారు?
సావిత్రి, నువ్వానా చెప్పు సావిత్రి, మీరు చెప్తే కదా మాకు తెలిసేది.
మాకు మాకు మా అమ్మ నాన్న నాన్నమ్మ గుర్తొచ్చారు.
వాళ్ళని చూడక చాలా రోజులైంది. మాకు వాళ్ళని చూడాలనిపిస్తుంది. మమ్మల్ని తలుచుకుంటూ వాళ్ళు ఎలా ఉన్నారో అని గుర్తొచ్చి ఏడుస్తున్నాం.
ఓ, దీనికేనా? ఇంతకు ముందే వీడు నేను మాట్లాడుకున్నాం, మిమ్మల్ని మీ ఊరు తీసుకెళ్ళి మీ అమ్మా నాన్నల దగ్గర అప్పచెప్దామని. ఎరా?
అవును అవును.
సీత, సావిత్రి, మీకు విషయం చెప్పనా? రేపు మీతో పాటు మేము కూడా మీ ఊరు వస్తున్నాం. మీరు హ్యాపీగా ఉండటానికి మేమేమైనా చేస్తాం. ఎరా?
అవునవును. ఇంకా మీకేం భయం లేదు, హ్యాపీగా ఉండండి. మేము కూడా మీతో వస్తాం, సరేనా?
ఏంటి సావిత్రి చిన్నపిల్లలాగా? సీత, నువ్వు సావిత్రి బట్టలు సర్దుకోండి. రేపే మన ప్రయాణం. రేపే. ఈరోజు నైట్ అంతా మేము ఆటో నడిపి రేపు ఖర్చులు కావాల్సిన డబ్బులు తీసుకుని వస్తాం. పదరా.
పదరా. రేయ్ సీను, ఏరా మనసులో ఇంత బాధ పెట్టుకొని ఎలారా నవ్వుతున్నావు?
రే, మనం ఏం చూసినా ఏం చేసినా అమ్మా నాన్నలు గుర్తుకు రావడం సహజమే కదరా. సరే గాని మన ప్రేమ విషయాల్ని మన గుండెలోనే దాచుకుందాం. వాళ్ళకి చెప్పకు, బాధపడతారు.
అది కాదురా, మనం పెళ్లి చేసుకుందాం అనుకున్నావు కదా.
అది కరెక్టేరా. ఇప్పుడు పరిస్థితులు వేరు కదా. మనమే అనవసరంగా ఆశలు పెంచుకున్నాం. సరేరా, పోదాం.
వీళ్ళు ఇంకా రాలేదేంటి?
ఎప్పుడు లేనిది ఇంత లేట్ అయిందేంటి? ఎప్పుడొస్తారో ఏంటో.
వీళ్ళేంటే ఇంకా రాలేదు, ఇంత పొద్దుపోయినా? అమ్మయ్యా, వచ్చేసారా? మీకోసం ఎదురు చూస్తున్నాం, రండి భోంచేద్దాం.
నాకు ఆకలిగా లేదు, మీరు తినండి. రేపుదయమే బయలుదేరాలి మనం. ఇప్పుడు పడుకుంటే గానీ రేపుదయం లేవలేం.
ఏమైంది ఈయనకి?
వెళ్ళు, నీకు కూడా ఆకలిగా లేదుగా?
ఏంటి అలా అన్నావు?
ఏమో మాకేం తెలుసు, వెళ్ళి మీ ఫ్రెండ్ని అడుగు.
రేయ్ సీను, ఏమైందిరా? ఎందుకు అన్నం వద్దన్నావు? ఉదయం నుంచి ఏమీ తినకుండా ఉన్నావు కదా, కొద్దిగా తినరా. నువ్వు తినకపోతే మేం ఎవరం అన్నం ముట్టం.
నా కోసం మీరెవరూ పస్తులు ఉండాల్సిన అవసరం లేదు, తినండి.
ఏయ్, అమ్మాయిలు తీసుకురండి రా.
రే వదలండ్రా, మీరంతా ఎవరు?
వదలండి, ఎవరు మీరు? మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చారు?
మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చారు ఇక్కడికి? మీరెవరు?
అక్క,
మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చారు? మమ్మల్ని వదిలేయండి, మేము వెళ్ళాలి.
ఏయ్, అరవకు, భోజనాలు వస్తాయి, మెదలకుండా తినండి. మేమేం చెప్తే అది చేయాలి, లేకుంటే చంపేస్తాం. రారా.
అక్క, అక్క,
అన్నం తినండమ్మా.
అక్క, ఏంటక్క మనకి పరిస్థితి? మనకి ఎందుకు ఇలా జరుగుతుంది? నాకు బతకాలని లేదు, చచ్చిపోవాలనిపిస్తుంది.
సావిత్రి,
हाँ शाबाश, बराबर टाइम पे आया भाई।
सलाम वालेकुम। कैसे हो जीवा भाई?
<laughs> हाँ कैसा है?
कहाँ है मेरा माल?
आओ आओ, चलो चलो अंदर।
ठीक है।
ఖాన్ భాయ్, నీకిచ్చిన మాట ప్రకారం నీ డీల్ పూర్తి చేశాను. నీకు వాట్సాప్లో పంపిన ఇద్దరు అమ్మాయిలు ఆ డెన్లో ఉన్నారు. చాలా అందంగా ఉన్నారు. వాళ్ళని ఉంచుకుంటావో అమ్ముకుంటావో నీ ఇష్టం. యాజ్ you like, జైసే తుమ్ చాహతే హో. <laughs>
జీవా బాయ్, నీ పని నీ మాట చాలా బాగా నచ్చాయి.
ఓకే,
నెక్స్ట్ నీకు ఒక పెద్ద డీల్ ఇస్తున్నా.
వావ్,
మన ఫ్రెండ్షిప్ ఫర్ ఎవర్ ఉంటుంది.
लग जा गले। <laughs> खान भाई, फिर मिलेंगे, बाय बाय।
జీవా బాయ్.
చూస్తావే, పదా. ఏ రాండి రాండి, ఎక్కండి ఎక్కండి. ఏ ఎక్కు ఎక్కు, జల్దీ జల్దీ నడు.
రా. ఏంటి అలా చూస్తున్నావు? ఎక్కు.
రా రా రా.
అరవకండి, అరిచారో చంపేస్తాను. కామ్గా కూర్చోండి.
సార్ అదిగో సార్, అక్కడే సార్, వాళ్ళని చూడండి సార్, వాళ్ళని అక్కడ క్యారీ వాళ్ళు ఎక్కిస్తున్నారు సార్. నాకు అంతకన్నా తెలుసు సార్, ఈ ప్లేస్ మట్టుకు తెలుసు సార్. ప్లీజ్ సార్, నన్ను వదిలేయండి సార్, ఇంకెప్పుడు జన్మలో ఈ తప్పు చేయండి సార్. దండం పెడతాను సార్, పిల్ల పిల్ల గల్లను సార్, వదిలేయండి సార్, ప్లీజ్ సార్.
ఇంకోసారి ఇలా చేశారనుకో నిజంగానే కాల్చి పారేస్తాను.
Okay okay sir, చేయండి సార్, అలాగే సార్,
ఓకే, బతికిపో.
thank you sir.
రేయ్ ఏయ్ రేయ్
రే వదలండ్రా. రే
వదలండి.
జీవా భాయ్.
హలో.
काम क्या हुआ मेरा?
అరే ఖాన్ భాయ్, నీ పని మీదే ఉన్నా భాయ్, ఫికర్ మత్ కరో.
अभी तक मेरे को माल का इंफॉर्मेशन नहीं आया. నాకి అక్కడ దుబాయ్ సెట్ దొబ్బుతున్నాడు. నాకు చెప్పినట్టు నువ్వు టైంకి ఇవ్వలేదా? నీకు బాగా తెలుసు నా సంగతి.
నీకు చెప్పిన టయానికి మాలప్ప చెప్తాను, పరేషాన్ కావద్దు.
ఠీకే, మగర్ జల్దీ కామ్ కరో. ఈ డీల్ అయిందా నీకు చాలా పెద్ద సర్ప్రైజ్ ఉంది. నా గురించి నీకు తెలుసు కదా. కామ్ జల్దీ కరో.
సరే ఖాన్ భాయ్, మారుస్తుంది.
ఓకే, శుక్రియా.
శుక్రియా.
అన్నా,
ఏంటి, ఏం కావాలి?
ఇక్కడ ఏమైనా పని దొరుకుతుందా అన్నా?
ఈ గ్యారేజ్లో మీరేం పని చేస్తారయ్యా?
ఆటో నడుపుతామన్నా.
ఆటో నడుపుతారా? అలా అయితే అక్కడ ఆటో కనకమ్మ ఉంది, అక్కడ వెళ్తే పని దొరుకుతుంది.
సరే అన్నా, నమస్తే అన్నా.
సరే అన్నా, నమస్తే.
నమస్తే, వెళ్ళండి.
నమస్తే అన్నా.
డబ్బులేరా డబ్బులు?
అది కాదక్క, ఈ నెల డబ్బులు ఏం మిగలలేదు.
రేయ్ తాగుబోతెదవా, లెక్కలు నాకు చెప్తున్నావరా?
అది కాదక్క, ఈ నెల ఇచ్చేస్తా అక్క.
ఇంతకు ముందు కూడా ఆటో జానీకి ఇలాగే చెప్పి కిరాయి ఇవ్వకుండా మస్కా కొట్టావు. రేయ్ సూరిగా, ఆటో తీసుకొని కిరాయి ఇవ్వకుండా
అక్క అక్క, ఈ ఒక్కసారికి అవకాశం అక్క.
కథలు చెప్తున్నావురా కథలు. నీ తల్లి
అక్క అక్క కొట్టదక్క. అక్క అక్క క్షమించక్క, ఇచ్చేస్తా అక్క ఈసారి.
మీరు కథలు చెప్తావురా కథలు.
అక్క అక్క క్షమించక్క. అక్క అక్క తప్పు అయిపోయింది అక్క, క్షమించక్క. అక్క అక్క నిజంగా లేవక్క, ఇచ్చేస్తా అక్క, నిజంగా లేవక్క, ఇచ్చేస్తా అక్క, క్షమించక్క, ఈసారి క్షమించక్క, ఇచ్చేస్తా అక్క, ఈసారి తప్పకుండా ఇచ్చేస్తా అక్క.
తీరతి డబ్బులు ఎక్కడ దాచావురా? ఇగో గిట్లగిన నకరాలు చేసావనుకో నరాలు కట్ చేస్తా బిడ్డ.
నమస్కారం అక్క.
నమస్కారం అక్క.
నమస్తే, ఏం కావాలి?
అక్క, మీ దగ్గరున్న ఆటోలు కిరాయికిస్తే టైం టు టైం కిరాయి కట్టి ఆటోలు నడుపుకుంటామక్క.
దయచేసి ఆటోలు ఇయ్యండక్క. ముందు మీ కిరాయి కట్టేసి తర్వాతే మేము ఇంటికి వెళ్తామక్క.
ఇస్తాను గాని మీరెవరో తెలీదు, ఎక్కడుంటారో తెలీదు, ఎట్లా నమ్మాలరా? చూస్తే మంచి పోరగాళ్ళు లెక్కున్నారు, కానీ బిజినెస్ బిజినెస్సే కదా, ఏమంటారు మళ్ళా?
మేమేమంటామక్క, ఆటోలు ఇస్తే నమ్మకంగా నడుపుకుంటాం. మేం మోసం చేసే వాళ్ళమైతే కాదక్క.
పల్లెల్లో పనులు లేక పిల్లల్ని తీసుకుని ఈడ బతుకుదామని వచ్చామక్క. అక్కలాంటి మీరే మమ్మల్ని నమ్మకపోతే ఇంకెవరు నమ్ముతారక్క?
గింతకు ముందు ఒకడు మాట తప్పితే ఆటో రిపేర్ చేసినట్టు ఆడిని కూడా రిపేర్ చేసిన.
అయ్యయ్యో, మేము అలాంటి వాళ్ళం కాదక్క. తల్లి తండ్రి లేకపోతే బ్రతకొచ్చు, కానీ మాట తప్పితే బ్రతకలేమక్క.
మాట తప్పితే బతకలేం కదక్క. అక్క దయచేసి ఆ ఆటోలు మాకు ఇప్పించక్క, ప్లీజ్ అక్క.
అవునక్క, దయచేసి ఇవ్వండి అక్క.
అక్క
అక్క అక్క అక్క ప్లీజ్ అక్క.
అరేరే ఏందబ్బా ఇది, ఇట్ట కాళ్ళ మీద పడితే మనసు కరిగిందబ్బా. మీ మాటల్లో నిజాయితీ ఉంది, మీ మనసుల్లో మంచితనం ఉంది. ఈ కనకం కరుణించింది. నేను నమ్మితే కనకదుర్గని, మోసం చేస్తే మహాకాళిని. కానీ మీరు, మీ పద్ధతి నచ్చిందబ్బా. ఆటోలను జాగ్రత్తగా తీసుకెళ్ళండి, మంచిగా నడుపుకోండి.
సరే అక్క, సరే అక్క, తప్పకుండా అక్క, సరే అక్క.
సరే అక్క.
అరే ఆ ముత్తుగాడేరా
అన్నా, నా కొడుకు కొట్టిన దెబ్బలకి ఇంకా వాడు వచ్చేలా లేడన్నా.
బాసిక నమ్మడ్రా. ఎందుకురా ఇలా జరిగింది? గద్దొచ్చి కోడిపిల్లని ఎత్తుకుపోయినట్టు, సింహం నోట్లో నుంచి జింక పిల్ల జారిపోయినట్టు ఎలా తప్పించుకున్నారా వాళ్ళు? చా!
అన్నా బాస్ లైన్లో ఉన్నాడు. బాస్కి ఏం చెప్దాం మనం?
అరే నా ఫోన్ ఏదిరా?
ఏమో అన్నా, ఫోన్ నీ దగ్గరే ఉండాలి కదా.
అరే నా దగ్గర ఉంటే నిన్నెందుకు అడుగుతాను రా బేకూఫ్. అరే ఆ ఫోన్ ఆపరా. రాయ్ ఆ ఫోన్ ఎత్తరా.
ఇటు బాస్ నమస్తే.
చెత్త నా కొడకల్లారా, ఆ శంకర్ గారు ఫోన్ ఎందుకు ఎత్తడం లేదు? ఫోన్ వాడికి ఇవ్వు.
అన్నా, బాస్ చాలా కోపంగా ఉన్నారన్నా.
బాస్ నమస్తే, చెప్పండి.
ఏంట్రా చెప్పేది? బ్లడీ ఫోన్ ఎక్కడున్నారు? సరుకెందుకు తీసుకురాలేదు? మధ్యలో గ్యాంబ్లింగ్ ఏమైనా చేస్తున్నావా?
అయ్యో లేదు బాస్.
వాళ్ళని తీసుకుని రండి. మధ్యలో పిచ్చి పిచ్చి వేషాలు వేశారంటే నేనే డైరెక్ట్గా సీన్లోకి ఎంటర్ కావాల్సి వస్తుంది. నేను వస్తే ఎలా ఉంటుందో తెలుసు కదా.
తెలుసు బాస్, వస్తున్నాం అందవే.
అన్నా బాస్కి వస్తామని చెప్పావు, సరుకు లేకుంటే బాస్ దగ్గరికి ఎలా వెళ్తామన్నా?
అదే నాకు అర్థం కావట్లేదు, పిచ్చెక్కుతుంది. ఇప్పుడు ఏం చేద్దాం?
అవును, మన ముందు ఒకే మార్గం ఉంది. తప్పించుకోపోయిన వాళ్ళని ఎలాగైనా పట్టుకొని బాస్కి అప్పచెప్పడం, లేదా జరిగింది చెప్పడం.
అవునన్నా, ఇక్కడ నుండి టైం వేస్ట్ చేసే బదులు వెతికితే ఎక్కడో ఒక చోట దొరుకుతారు కదా.
మరి ఆందివే అన్నాడు కదా మనడు, మళ్ళీ బాస్ ఫోన్ చేస్తే
అవును, జరిగింది మొత్తం చెబుదాం, ఏం జరిగినా పర్వాలేదు.
ప్రాణాలైతే తీయడు కదా. కొట్టినా తిట్టినా భరిద్దాం. బాస్ కోపం చల్లారినాక నిజం చెప్పారని మన మీద చిన్న సాఫ్ట్ కార్నర్ అయినా ఉంటుంది.
కరెక్ట్ అన్నా, వాడు చెప్పింది నిజం. బాస్కు తెలిసిన తర్వాత మనల్ని వెతకమని చెప్తాడు. అప్పుడు మనం బాస్ పర్మిషన్తో వెతకవచ్చు.
మనం బాస్ చేతిలో చావకుండా సేఫ్గా ఉండవచ్చు.
వాళ్ళు దొరికితే హ్యాపీ, లేకపోతే వేరే అమ్మాయిల కోసం మళ్ళీ ట్రై చేస్తామని బాసుకు చెప్పి తప్పించుకోవచ్చు.
ఎస్, అవును, ప్లాన్ బాగుంది. పదండి బాసును కలుద్దాం.
సరేనా?
రేయ్ భయపడకండి, జాగ్రత్త.
జరుగుతుందిరా బాబు, పిచ్చి లేస్తుందన్న. ఏం జరుగుతుందో టెన్షన్గా ఉందన్న. ఏం జరిగినా పర్లేదు, నిజం చెప్దాం.
పిచ్చెక్కుతుంది.
ఎక్కడ్రా పల్లెటూరు అమ్మాయిలు? ఎక్కడ్రా అందమైన అమ్మాయిలు, బొమ్మలు? ఎక్కడ్రా మోడల్స్? శంకర్ ఎక్కడమ్మా? మాట్లాడవేరా? ఏంట్రా కామ్గా ఉన్నావు చెప్పు, ఎక్కడ్రా?
అన్నా, వాళ్ళు పారిపోయారన్నా.
దున్నపోతుల్లాగున్నారు. ఆఫ్టర్ ఆల్ ఇద్దరు అమ్మాయిల్ని తీసుకురాలేకపోయారు, ఇద్దరు అమ్మాయిల్ని తీసుకురాలేకపోయారు. షేమ్, బహుత్ అఫ్సోస్ కి బాత్.
సార్, వాళ్ళ వల్ల మేము చాలా దెబ్బలు తిన్నాం సార్.
వాళ్ళను ఇద్దరు బేవర్స్ నా కొడుకులు పట్టుకుపోయారన్నా. అన్నా, అందులో ఒకడు ఖతర్నాక్ గాడున్నాడన్నా.
అరే సంజయ్,
డాబా దగ్గర చిన్న గొడవైందన్న. మమ్మల్ని కొట్టి ఆ వ్యాన్లో ఉన్న వాళ్ళని విడిపించుకొని పోయారన్న. నిజమన్నా.
ఎవడో తీసుకుపోవటం ఏమిట్రా? మీరేం చేస్తున్నారు? తీసుకురాపండి,
పట్టుకుంటాం.
సరే.
చంపేస్తా లేకపోతే.